Rana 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 Rana.
Hi, your success key.
తర్వాత ఏందయ్యా అంటే, ఎవరైనా ఇప్పుడు వెంకటేష్ గారు నంద్యాల నుంచి ఉన్నారు, ఒక ఇరవై ఐదు కిట్లు ఆయనకి మనం ఇచ్చాం అంటే ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలకి యాభై వేల రూపాయలు మూడు సంవత్సరాలు కంపెనీ ఇస్తుంది. అంటే ఆయన ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ ప్లస్ ఇరవై ఐదు వేల మీద ప్రతి ఒక నెలలో కంప్లీట్ చేస్తే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇరవై ఐదు వేల రూపాయలు రూటర్గా ఎవరైతే డిపాజిట్ చేస్తారో యాభై వేల రూపాయలు బాండ్ ఇచ్చేస్తుంది ముప్పై ఆరు నెలలకి. ప్లస్ ఇరవై ఐదు వేల రూపాయలు మీరు ఎప్పుడైతే ఇచ్చారో ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు సరుకు పంపించేసింది మీకు. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ జీరోనా కాదా?
ఎస్, జీరో సార్. జీరోతో పాటు
జీరో మీద డబుల్ అమౌంట్ ఇచ్చే కంపెనీ ఏదైనా ఉందంటే అది స్కైసే. ఎవరైతే ప్రమోట్ దీన్ని చేస్తారో, ఒక రూటర్కి ఎవరైతే ప్రమోట్ చేస్తారో ఆన్ స్పాట్ ఐదు వేల రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తుంది. ఇది బంపర్ ఆఫర్. ఇది మీ అందరి కళ్ళలో సంతోషం చూడాలన్న ఒక సంకల్పంతో స్టార్ట్ చేసిన ఈ సంగ్రామాన్ని మనము సమరయోధం చేద్దాం, ప్రగతిని సాధిద్దాం, ప్రతి ఒక్కరి ఇళ్లలో సంతోషాన్ని నింపుదాం.
మందు దొరుకుతాడు.
ఇంకా క్లియర్గా చెప్తున్నాను వినండి దయచేసి. ఇరవై ఐదు వేల రూపాయలు కంపెనీ పేరు మీద డీడీ తీసిన సెవెంటీ టూ అవర్స్ లోపు మీ ఇంట్లో అంటే మీ మీ స్టాక్ పాయింట్లో ఇరవై ఐదు వేల రూపాయల కిట్లు మీ దగ్గర ఉంటాయి. అంటే మీ టీంని మీరు దర్జాగా కిట్లు సప్లై చేసుకోవచ్చు, రైట్? దాని మీద వన్ పర్సెంట్ మళ్ళీ మీకు ప్రతి నెల.
ఎస్,
అలాగా కంపెనీతో మూడు సంవత్సరాలు ఇంకా మీరు ఉన్నట్లయితే మీరు ఉండండి ఉండకపోండి, ఈ ఇరవై ఐదు వేలకి యాభై వేలు కంపెనీ మళ్ళీ ఇస్తుంది. కాదు, నేను ఒక విషయం చెప్తాను. ఇరవై ఐదు వేలు పెట్టారు, నేనేమి ఇయ్యలేదు. ఇరవై ఐదు వేలకి నేను మూడు సంవత్సరాల్లో డబ్బులు ఇస్తే మీరు ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు, రైటా?
అవును సార్.
ఇరవై ఐదు వేలకి నేను రెండున్నర రెట్లు మీకు కిట్ ఇస్తున్నాను.
అవును అవును
ఇరవై ఐదు వేలకి అరవై రెండు వేల ఐదు వందలు సరుకు ఇస్తుంది మీకు.
నమ్మింది కాబట్టి ఇచ్చింది.
అవునవును సార్.
ప్లీజ్, ఇది చాలా అద్భుతం, మహా అద్భుతం.
ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే మనకు రెండు వేల ఐదు వందల చొప్పున ఎన్ని కిట్లు ఇస్తుగా?
ఇరవై ఐదు కిట్లు మీ ఇంటికి వస్తాయి.
ఇరవై ఐదు కిట్లు రెండు వేల ఐదు వందల చొప్పున ఇరవై ఐదు కిట్లు.
ఎస్ ఎస్
అంటే ఎంత అయింది? అరవై రెండు వేల ఐదు వందలు అయింది.
Okay okay right okay.
పాతిక వేలు పెడుతున్నాము, అరవై రెండు వేల ఐదు వందలు కిట్లు వచ్చినాయి.
ఫ్రాంచైజీ.
అరవై రెండు వేల ఐదు వందల కిట్లు నువ్వు ముప్పై రోజుల్లో కంప్లీట్ చేసినట్టే మళ్ళీ నీకు రెండు వందల యాభై వచ్చిన ఆ రెండు వందల యాభై రూపాయలు నీకు డబల్ అమౌంట్లో కౌంట్ కాదు.
అచ్చా అచ్చా.
రెండు వందల యాభై రూపాయలు ఇంటూ ముప్పై ఆరు నెలలు చూసుకోండి, అది ఎంత అవుతుంది చూడండి.
ఓకే ఓకే.
అది ఒక నెలలో చేస్తారా, పది రోజుల్లో చేస్తారా? ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు కిట్లు మీకు ఇచ్చాము. ఇరవై ఐదు వేల కిట్లు మీరు పది రోజుల్లో చేస్తే మళ్ళీ ఇరవై ఐదు వేల కిట్లు ఇస్తాం. ఒక రోజులో చేస్తే ప్రతిరోజు ఇస్తాం.
స్టాక్ ఇక్కడ మన హెడ్ ఆఫ్ మన ఆఫీస్ నుంచి వస్తుందా, లేకుంటే ఎక్కడిదక్కడ బ్రాంచ్లు అక్కడక్కడ చేస్తారా? అది కావాలి స్టాక్.
మీ ఇంటికి వస్తుంది, మీ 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 వాళ్ళని మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి.
అచ్చా, ఓకే రైట్.
ఇంకొక బంపర్ ఆఫర్, కిట్కి వంద రూపాయలు మళ్ళీ ఇన్సెంటివ్.
ఆఫర్ ఇరవై ఐదు వందలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్.
అది కంపెనీ మీకు ఇస్తుంది, మీరు మీ వాళ్ళకి అందజేయాలి.
నా తరపు నుంచి పది స్టాక్ పాయింట్ లెక్కేసుకోరు ఇక.
ఓ super great claps. మన కంపెనీ వేర్ హౌస్ స్టార్ట్ అవుతుంది.